వచ్చేసినాక మళ్ళీ సెకండ్ స్టార్ట్
సెకండ్ కొంచెం దగ్గర నుంచి అందాం. ఓకే ప్రవీణ్, మన దేశంలో పార్లమెంట్ ఎన్నికలు అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు రావడం జరుగుతూ ఉంది. జాతీయ పార్టీల నుంచి అదేవిధంగా ప్రాంతీయ పార్టీల నుంచి అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. పోలవరం అయితేనేమి, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్నో ఉన్నాయి. వాటిని పూర్తి చేస్తే లక్షలాది ఎకరాలకు సాగునీరు, అదేవిధంగా ప్రజలకు తాగునీరు అందేటటువంటి అవకాశం ఉంది. అదే కాకుండా మన దేశంలో యాభై శాతం మంది ప్రత్యక్షంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అదే కాకుండా ఇరవై శాతం మంది, దాదాపు ఇరవై శాతం మంది పరోక్షంగా వ్యవసాయ సంబంధిత ఆధార పరిశ్రమల్లో పనిచేయడం జరుగుతోంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ట్రాక్టర్లు తయారు చేసే పరిశ్రమ అయితేనేమి, అదేవిధంగా ఎరువులు, పురుగుల మందులు తయారు చేసేటటువంటి పరిశ్రమలు అయితేనేమి, అదే కాకుండా పైపులు, డ్రిప్పులు తదితర స్టార్టర్లు, మోటార్లు తయారు చేసేటువంటి పరిశ్రమలో లక్షలాది మంది ఉపాధి పొందుతూ ఉన్నారు. కాబట్టి మన ప్రభుత్వాలు ఆలోచించి వ్యవసాయానికి తగిన ప్రోత్సాహం ఇవ్వాలి. లేని పక్షంలో
కంటెస్ట్ చేసేది క్యాండిడేట్స్.
అదేవిధంగా ఈ కంటెస్ట్ చేసేటటువంటి అభ్యర్థులు ప్రణాళికను ప్రజలకు వివరించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అదే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులు కేవలం సాకే కాదు, తాగుకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ వ్యవసాయాన్ని ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే దేశ ఆర్థిక పరిస్థితి కుదేలయ్యేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మళ్ళా ఒకసారి ఆలోచించి ఈ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఈ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసేటటువంటి కార్యాచరణను ప్రజలకు వివరించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అదే అదే కాకుండా కొన్ని డిమాండ్లు ఉన్నాయి. అవి ఏంటంటే తక్షణం పోలవరం పూర్తి చేయాలి, గాలేరు నగరి, హంద్రీనీవా లాంటి ప్రాజెక్టులు పూర్తి చేసి అన్ని చెరువులకు అనుసంధానం చేసి చెరువులు నీళ్లు నింపాలి. దీనివల్ల భూగర్భ జలాలు పెరిగేటటువంటి అవకాశం ఎంతగానో ఉంది. అదే కాకుండా రైతులకు అవసరమైనటువంటి ఎరువులు ఎరువులు పురుగుల మందులు, విత్తనాలు తొంభై శాతం రాయితీతో అందించాలి. రైతులు పండించినటువంటి పంటలకు ప్రభుత్వం తక్షణమే గిట్టుబాటు ధర కల్పించాలి. అదే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు సంభవించే నష్టాన్ని బీమా పథకం వ్యక్తిగతంగా రైతులకు వాహనాలకు ఇస్తున్నటువంటి పద్ధతిలో వారం లోపల ఇవ్వాలి. అదే కాకుండా గిడ్డంగులు, సీతం గిడ్డంగులు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేయాలి. దీంతోపాటు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అదేవిధంగా ఉద్యానవన పంటలకు అనుసంధానం చేయాలి. దీంతోపాటు ప్రతి రైతు కుటుంబానికి నెలకు పదివేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి.
దాంతోపాటు డ్రిప్ మైక్రో ఇరిగేషన్కి ప్రభుత్వం
మూడేళ్ళ
జిఎస్టీని కలిపి జిఎస్టీతో కలిపి తొంభై శాతం ఇస్తూ ప్రభుత్వమే భరించాలి. నమస్కారం, మలిశెట్టి జతిన్. ఇంకేమదే, thank you.
మూడేళ్ళకి మార్చి.